కబడ్డీ, క్రికెట్ లాంటి ఆటలు ఆడుతున్నప్పుడు పొట్టేళ్లు ఎద్దుల దాడికి గురైనప్పుడు వృషణాలకు గాయాలు కావటం, ఆపై కొంతకాలం పాటు నొప్పితో బాధపడటం మగవారిలో చాలా మందికి అనుభవమే. అయితే ఎలాంటి ఆటలు ఆడకున్నా, పశువుల దాడికి గురి కాకున్నా బీజాల్లో నొప్పి రావటం, వృషణాల సంచిలో ద్రవం పేరుకుపోవటం, బీజాలు బరువుగా ఉండటం వంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా అనుమానించాల్సిందే. ఎందుకంటే ఇలాంటి బాధల వెనుక ఒక్కోసారి ప్రమాదకరమైన క్యాన్సర్ కారణంగా ఉండే అవకాశం ఉంటుంది. బీజాల్లో క్యాన్సర్కు కారణాలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
బీజాల్లో cancer, lung cancer, prostate cancer తరువాత పురుషుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. మగవారిలో ప్రత్యుత్పత్తి వ్యవస్థకు మూలం ఈ వృషణాలే. సాధారణంగా 15 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారిలో వృషణాల క్యాన్సర్ ఎక్కువగా వస్తుంటుంది. వృషణాల క్యాన్సర్ రావడానికి నిర్దిష్టమైన కారణాలు ఏమీ లేవు. కాలుష్యం, రేడియేషన్ బారిన పడడంతో పాటు వయసు ప్రభావం వలన వృషణాల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటున్నట్లు పరిశోధనలు చెబుతున్నాయి. కొంతమందిలో వంశపారంపర్యంగా వృషణాల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో తండ్రికి గాని సోదరుల్లో ఎవరికైనా వృషణాల క్యాన్సర్ ఉన్నవారుంటే తరచూ పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. వృషణాల్లో ఏర్పడే ప్రధాన ఇన్ఫెక్షన్ను గొనడిల్ జెనసిస్ అంటారు. అంటే వృషణాలు వృద్ధి చెందే సమయంలోనే జన్యుపరమైన మార్పుల కారణంగా ఈ రకమైన క్యాన్సర్ సోకే అవకాశం ఉంది. ఇటువంటి సందర్భాలలో ఒక వృషణానికి క్యాన్సర్ సోకితే రెండో వృషణానికి కూడా క్యాన్సర్ సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సహజంగా 15 నుండి 35 సంవత్సరాలు గల మగవారిలో వృషణాలు లేదా Testicular cancer యొక్క ముప్పు అనేది ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నామండి. బీజాల్లో క్యాన్సర్ ఎలా వస్తుందో తెలుసుకునే ముందు ఒక్కసారి ఎలా ఏర్పడతాయో మనం ఒకసారి చూసుకుందాం. ఆ మగబిడ్డ శిశువు తల్లి కడుపులో ఉన్నప్పుడు ఈ టెస్టికల్స్ అనేవి కడుపులో ఏర్పడతాయి. ఈ కడుపులో ఏర్పడిన టెస్టికల్స్ మనకి ఆ ప్రయాణం సాగించి కింద ఆ స్క్రోటల్ శాక్ లేదా స్క్రోటల్ సంచిలో అవి ఉండిపోతాయి అన్నమాట. అలాగా తల్లి కడుపులో ఉన్నప్పుడు అవి ఏర్పడిన దగ్గర నుంచి దాదాపు ఆ మగ బిడ్డ శిశువు జన్మించిన తర్వాత 6 నెలల నుండి సంవత్సరం లోపు కూడా అది ఆ కిందకు వచ్చేసి మనకి ఆ స్క్రోటల్ శాక్లో అవి ఉండిపోతాయి అన్నమాట. ఒకవేళ అవి కిందకు వచ్చి ఆ స్క్రోటల్ శాక్లో ఉండకుండా ఈ ప్రయాణ మార్గంలో ఎక్కడైనా ఉండిపోతే కనుక దాన్ని మనం అన్డిసెండెడ్ టెస్టిస్ అంటాం. ఈ అన్డిసెండెడ్ టెస్టిస్ మామూలుగా అయితే జనరల్గా ఆ టెస్టిస్ చేయాల్సిన పని, ఆ వీర్యకణాలు, ఆ స్పర్మ్ ప్రొడక్షన్ అనేది అంత సవ్యంగా జరగదు ఈ అన్డిసెండెడ్ టెస్టిస్లో. దీన్నే మనం క్రిప్టార్కిడ్ టెస్టిస్ అని కూడా అంటూ ఉంటాం. కాబట్టి ఈ క్రిప్టార్కిడ్ టెస్టిస్ లేదా అన్డిసెండెడ్ టెస్టిస్లో ఏంటంటే మనకి ఈ క్యాన్సర్ కింద మారే అవకాశం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటామండి. ఇంతే కాకుండా హైపోస్పేడియాస్ అని ఒక రకమైన ఇబ్బంది అనేది మనం చిన్న మగబిడ్డల్లో కూడా చూస్తూ ఉంటాం. హైపోస్పేడియాస్ అంటే ఏంటంటే కనుక మగవాళ్ళలో యురెత్రా కానీ లేదంటే అంగం మీద చర్మంలో వచ్చిన మార్పు వల్ల కానీ వివిధ రకాల ఇబ్బందుల వల్ల ఆ అంగం చివర ఉండాల్సిన ఓపెనింగ్ అనేది, ఆ రంధ్రం అనేది ఆ చివర ఉండకుండా ముందు వైపు కానీ వెనకాల వైపు కానీ ఉన్నట్లయితే కనుక, సరిగ్గా ఏర్పడినట్లయితే కనుక దాన్ని హైపోస్పేడియాస్ అని ఇబ్బంది కింద మనం చెప్తూ ఉంటామండి. ఈ హైపోస్పేడియాస్ ఇబ్బంది ఉన్న వాళ్ళలో కూడా ఈ క్యాన్సర్ ముప్పు అనేది కొద్దిగా ఎక్కువగా ఉండటం అనేది చూస్తూ ఉంటాం. ఇంతేకాకుండా కొన్ని రకమైన జన్యుపరమైన కారణాల వల్ల వచ్చే syndromes, Klinefelter syndrome, Down syndrome మనం చూస్తూ ఉంటాము. 21 క్రోమోజోమ్ ఎక్కువ ఉండటం వల్ల కానీ, లేదంటే కనుక కొంతమందిలో ఈ మగవాళ్ళలో వచ్చే హార్మోన్స్ని టెస్టోస్టెరాన్ అంటాం. ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ అది సరిగ్గా ప్రొడ్యూస్ అయినా కానీ ఆ టెస్టికల్స్లో రిసెప్టార్స్ అనేవి సరిగ్గా ఉండవు. వాళ్ళు ఏంటంటే ఆండ్రోజన్ ఇన్సెన్సిటివిటీ సిండ్రోమ్ అని కూడా అంటాం. ఇలా కొన్ని రకాల ఈ సిండ్రోమ్స్లో కూడా మనం వీళ్ళు క్యాన్సర్ బారిన ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. దీనికి ముఖ్య లక్షణం ఏంటంటే నొప్పి లేకుండా వాపు ఉంటుంది. కొంతమందిలో ఏంటంటే కొద్దిగా లాగినట్టు నొప్పి ఉంటాయి, బీజాల నుండి లాగినట్టు నొప్పి, డ్రాగింగ్ పెయిన్ అంటాం. ఆ హెవీ సెన్సేషన్ అనేది ఉంటా ఉంటుంది. సో అలాంటి ఇబ్బంది కేవలం క్యాన్సర్లోనే కాదు, మిగతా ఇబ్బందుల్లో కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఇలాంటి లక్షణాలు ఉన్నాయో తప్పనిసరిగా మీ దగ్గరలోని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం ఉంటుందండి.
వృషణాలకు క్యాన్సర్ సోకినప్పుడు తరచుగా పొత్తికడుపు కింది భాగంలో నొప్పి వస్తుంటుంది. వృషణం తిత్తిలో నొప్పి రావడం, కటిభాగం చుట్టుపక్కల ప్రాంతాల్లో నొప్పి వచ్చిపోతున్నప్పుడు బీజాల్లో ఏదో సమస్య మొదలైందని అనుమానించాలి. ఒక్కోసారి వృషణాలపై ఏర్పడే టెస్టిక్యులార్ మైక్రోలిథియాసిస్, అపెడిడైమల్ తిత్తులు, అపెండిక్స్ వృషణాలు కొంచెం నొప్పిని కలుగజేస్తుంటాయి. కానీ అవి క్యాన్సర్కు సంబంధించినవి కావు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొన్ని సందర్భాలలో వృషణాల సంచిలో ద్రవాలు చేరుతుంటాయి. ఈ సమయంలో తీవ్రమైన అలసట అనిపిస్తుంది. వృషణాల పరిమాణంలో ఎటువంటి మార్పులు కనిపించినా, వాపులాంటిది అనిపించినా ఇది వృషణాల క్యాన్సర్ అని అనుమానించాలి. వెంటనే డాక్టర్ని సంప్రదించి అవసరమైన పరీక్షల్ని చేయించుకోవాలి.
ఎప్పుడైతే ఆ బీజాల్లో వాపు ఉందని చెప్పి కొద్దిగా అనుమానం వచ్చిందో తప్పనిసరిగా వెంటనే దగ్గరలోని క్యాన్సర్ వైద్య నిపుణుడి దగ్గరికి కానీ లేదంటే సర్జన్ దగ్గరికి కానీ వెళ్ళి వెంటనే చూపించుకోవాలండి. చూపించుకున్నప్పుడు ముందుగా మనం చేసేది ఫిజికల్ ఎగ్జామినేషన్. ఒకవైపు ఉన్న బీజంతో రెండో వైపు ఉన్న టెస్టికల్ని మనం కంపేర్ చేసి చూసుకుని అది దాంతో పోలిస్తే కొద్దిగా పెద్దగా ఉందా, ఏది సన్నగా ఉందా అనేది మనం చూసుకుంటామండి. దాని తర్వాత అతి ముఖ్యమైన పరీక్ష ఏంటంటే కనుక అల్ట్రాసోనోగ్రఫీ స్క్రోటమ్. ఏంటంటే ఆ స్క్రోటల్ శాక్ని మనం అల్ట్రాసోనోగ్రఫీ చిన్న పరీక్ష ద్వారా ఆ గడ్డ అనేది నిజంగా ఆ బీజాల నుంచి టెస్టికల్స్ నుండి వచ్చిందా లేదంటే ఆ స్క్రోటల్ సంచి నుంచి వచ్చిందా అనేది మనం చూసుకుంటామండి. ఎందుకంటే మనకి తప్పనిసరిగా ఆ టెస్టికల్స్లో గడ్డ ఉందా లేదా అనేది మనకు అల్ట్రాసౌండ్ పరీక్షలో అనేది మనకి క్లియర్గా తెలిసిపోతుంది. తదుపరి మనం సీరం ట్యూమర్ మార్కర్స్ అంటామండి. ఒక చిన్న రక్త పరీక్ష. దాంట్లో ఏంటంటే కనుక ఆల్ఫా ఫీటోప్రోటీన్, Lactate dehydrogenase, beta human chorionic gonadotropin. So ఇలాంటి చిన్న ట్యూమర్ మార్కర్స్ పరీక్ష ద్వారా మనం ఒకవేళ ఈ పెరిగినట్లయితే తప్పనిసరిగా అది Testicular cancer అని మనం భావించవచ్చు. ఆ గడ్డ ఆ ఒకచోటే ఉందా, ఇంకెక్కడ వరకు ఏమైనా పాకిందా, ఆ లింఫ్ గ్రంథులు కానీ వేరే అవయవాలు కానీ పాకిందా అని తెలుసుకోవటానికి CT scan, contrast CT scan కానీ పెట్ సిటీ స్కాన్ కానీ మనం చేసుకుంటాం.
వృషణాల్లో క్యాన్సర్ను నిర్ధారించుకునేందుకు డాక్టర్లు ముఖ్యంగా CT scan, PET CT scan వంటి పరీక్షల్ని చేస్తుంటారు. మిగిలిన క్యాన్సర్ల మాదిరిగానే వృషణాల క్యాన్సర్ కూడా ముదిరే కొద్దీ వ్యాప్తి చెందుతుంది. ముందుగా లింఫ్ గ్రంథుల్లోకి చేరిన క్యాన్సర్ కణాలు తరువాత కిడ్నీలు, ఊపిరితిత్తులు, మెదడు వంటి ప్రధాన అవయవాలకు కూడా వ్యాపిస్తాయి. ఇలాంటప్పుడు పెట్ సిటీ స్కాన్ చేసిన తర్వాత క్యాన్సర్ కణాలు ఏ మేరకు వ్యాప్తి చెందాయో తెలుస్తుంది. దీంతో వ్యాధి దశను గుర్తించి చికిత్స చేయడానికి సులువుగా ఉంటుంది.
దీనికి ముఖ్య వైద్యము, జబ్బు నిర్ధారణ కూడా మనం ఆపరేషన్ పద్ధతి ద్వారానే చేస్తాం. దాన్ని ఏమంటామంటే కనుక రాడికల్ హై ఇంగ్వెనల్ ఆర్కియెక్టమీ. అంటే ఆ బీజాన్ని, ఆ టెస్టికల్ని పైన ఉన్న స్పర్మాటిక్ కార్డ్ నుంచి కింద బీజం వరకు మొత్తం మనం తీసివేస్తాం. ఇది చాలా చిన్న ఆపరేషన్ ప్రొసీజరే అండి. సో ఈ ఆపరేషన్ చేయటం ద్వారా మనకి రెండు విధాల మనకి మేలే జరుగుతుంది. ఒకటి ఏంటంటే లోపల ఉన్న జబ్బుని తీసివేస్తున్నాము, రెండోది జబ్బు నిర్ధారణ కూడా చేసుకుంటాము. ఆ టెస్టికల్స్లో ఏ రకమైన క్యాన్సర్ ఉంది అనేది కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనకి బీజాల్లో క్యాన్సర్ ఉందనే అనుమానం ఉంది, మనకి ఒక స్కానింగ్ ద్వారా మనకి ఒక నిర్దిష్టమైన అవగాహనకు వచ్చామో తప్పనిసరిగా మనం హై ఇంగ్వెనల్ ఆర్కెక్టమీ అనే ఆపరేషన్ పద్ధతి ద్వారా దీన్ని నయం చేసుకుంటా నిర్ధారణ కూడా చేసుకోగలం. దీని తర్వాత మనం స్టేజ్ బట్టి దీని ట్రీట్మెంట్ అనేది మనకి మారుతూ ఉంటుందండి. మొదటి స్టేజ్లో ఉండి స్టేజ్ 1లో ఉన్నట్లయితే కనుక చాలా కొంతమందిలో మనకి మిగతా ఫర్దర్ ట్రీట్మెంట్ ఏమీ అవసరం లేకపోవచ్చు, కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ. ఒకవేళ మొదటి స్టేజ్లో ఉన్నా కానీ non seminomatous germ cell tumour అయితే కనుక వాళ్ళకి కీమోథెరపీ కానీ అవసరమైనా పడవచ్చు. అదే స్టేజ్ 2, స్టేజ్ 3లో ఏంటంటే కనుక వాళ్ళకి తిరగబెట్టే అవకాశం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, లేదంటే లింఫ్ గ్రంథుల్లో గడ్డలైనా మనం చూసుంటాం. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళలో కీమోథెరపీ పద్ధతి ద్వారా మనం జబ్బును అదుపులో పెట్టుకుంటామండి. 3 నుండి 4 సైకిల్స్ కీమోథెరపీ ఇస్తాము. ఇచ్చిన తర్వాత మనం మళ్ళీ స్కాన్ చేసుకుని చూసుకుంటామండి. ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయం ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కనుక ఈ కీమోథెరపీ అయిపోయిన తర్వాత మొదటగా ఈ గడ్డలు పాకేది కడుపులోని రెట్రోపెరిటోనియల్ లింఫ్ గ్రంథులకి. కాబట్టి అక్కడ ఇంకా గడ్డ ఉన్నట్టయితే కనుక ఆ లింఫ్ నోడ్ డిసెక్షన్ తప్పనిసరిగా చేయాలి.
బీజాల్లో క్యాన్సర్ను నయం చేయడానికి ఆధునిక వైద్యంలో ఇవాళ చక్కటి చికిత్సలు ఎన్నో అందుబాటులో ఉన్నాయి.
వృషణాల మీద కణితిని గుర్తించిన తరువాత ట్యూమర్ మార్కర్ ఉపయోగించి గడ్డ యొక్క పరిమాణాన్ని గుర్తిస్తారు. ట్యూమర్ మార్కర్ రీడింగ్ ఆధారంగా గడ్డ పరిమాణంతో పాటు దాని తీవ్రత కూడా తెలుసుకుంటారు. తదుపరి కీమోథెరపీ, రేడియేషన్, అవసరం మేరకు సర్జరీ చేస్తుంటారు. వృషణాల క్యాన్సర్ విషయంలో ఇవాళ భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. మిగతా క్యాన్సర్లతో పోలిస్తే వృషణాల క్యాన్సర్ చికిత్సలో విజయావకాశాలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి. వృషణాల క్యాన్సర్లలో 90% కేసులు పూర్తిగా నయమైనట్లు అధ్యయనాలు కూడా చెబుతున్నాయి.